హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఎలాంటి సోడా కానీ పెరుగు కానీ వాడకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే ప్రోటీన్ దోశల రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇందులో ప్రోటీన్ ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల రెండు తిన్నా కూడా రోజంతా యాక్టివ్గా ఉండొచ్చు. అలాగే షుగర్ని అదుపులో ఉంచడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ హెల్దీ అండ్ టేస్టీ దోశల రెసిపీ ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొంతమంది అయితే వీడియో ఇంగ్లీష్లో వస్తుందని కామెంట్ చేస్తున్నారండి. వీడియో మీద ఇలా క్లిక్ చేసినట్లయితే సెట్టింగ్స్ వస్తాయి. అందులో ఆడియో ట్రాక్ని సెలెక్ట్ చేయండి. అందులో తెలుగుని సెట్ చేసుకున్నట్లయితే వీడియో అనేది తెలుగులోనే వస్తుంది. అంతే అండి. ఇప్పుడు దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ దోశల కోసం ఒక కప్పు వరకు అలసందల్ని తీసుకోవాలి. ఇందులో నల్లవి ఎర్రవి రెండు రకాలు ఉంటాయండి. నేను ఇక్కడ నల్లవాటితో చేస్తున్నాను, ఏవైనా వాడుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు రైస్ని తీసుకోవాలి. ఇవి కూడా ఇడ్లీ రైస్ అయినా ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్ అయినా ఏవైనా వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే రైస్ని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు మిల్లెట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వరిగలతోటి చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏ మిల్లెట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. వీటన్నింటితో పాటు ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. వీటన్నింటినీ ఒకసారి శుభ్రంగా కడిగి మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక రెండు మూడు గంటల పాటు బాగా నాననివ్వాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నట్లయితే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను మార్నింగ్కే చేస్తున్నానండి, అందుకని నైట్ అంతా వీటిని నాననిస్తున్నాను. మార్నింగ్ ముందుగా చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక మిక్సీ గిన్నెలో ఒక కప్పు వరకు వేయించిన పల్లీలు, అలాగే ఒక అరకప్పు పుట్నాలు, ఇంకా కారానికి తగినట్లు ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో పోపు వేసుకున్నట్లయితే మన దోశల్లోకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన దోశల పిండిని అనేది ప్రిపేర్ చేసుకుందాం. నైట్ అంతా నాన్న అలసందలు ఇంకా మిల్లెట్స్ని మరొకసారి బాగా కడిగి ఈ వాటర్ అంతా తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో వాటర్ ఏమీ లేకుండా అలసందలు ఇంకా మిల్లెట్స్ రైస్ని వేసుకోవాలి. ఇందులో కావాలనుకుంటే కొంచెం అల్లం ఇంకా పచ్చిమిర్చి జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఏమీ వేయటం లేదండి, ప్లెయిన్గానే మిక్సీ పట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుని ఇలా గట్టిగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి.
ఇందులోనే మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకున్నట్లయితే దోశపిండి అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ కారం దోశలు ఇంకా ఎగ్ దోశ చూపిస్తున్నానండి. దీనికోసం మనం ఉల్లికారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నెలో మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెప్పలు, ఒక టూ స్పూన్స్ కారం, ఇంకా ఒక స్పూన్ వరకు సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇదైతే మన దో ఇప్పుడు దోశలు వేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత దీని మీద ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి టిష్యూ తోటి ఒకసారి బాగా తుడిచేసుకొని కొంచెం వాటర్ని చిలకరించుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని ఓ గరిటెడు మనం రెడీ చేసి పెట్టుకున్న దోశపిండిని వేసుకొని దోశగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు చాలా బాగా పల్చగా వస్తాయండి. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వేసుకోవచ్చు. ఇలా దోశగా వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని దోశ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా దోశ అంతా స్ప్రెడ్ చేసుకొని పైన ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోశ బాగా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. మనం దీని మీద కారాన్ని స్ప్రెడ్ చేసాం కాబట్టి రెండో వైపుకి టర్న్ చేయకూడదండి, ఒకవైపే కాల్చుకోవాలి. ఇప్పుడు ఎగ్ దోశ కూడా వేసి చూపిస్తాను. దోశ తీసేసిన తర్వాత కొంచెం వాటర్ని స్ప్రెడ్ చేసుకొని మరొకసారి టిష్యూ తోటి తుడుచుకొని రెండో దోశ వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత మరి కొంచెం ఉల్లికారాన్ని స్ప్రెడ్ చేసుకొని దీని మీద ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత ఇలా స్పూన్ లేదా గంటతోటి ఎగ్ని దోశ అంతా స్ప్రెడ్ చేసుకొని పైన కొంచెం కారం ఇంకా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు బాగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దోశ అంతా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దోశ కూడా రెడీ అయిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి దోశలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. దోశతో పాటు చూపించిన కారపొడి ఇంకా మరికొన్ని చట్నీ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. వాటిని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తప్పకుండా చూడండి. అంతే అండి, మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.